Praise the lord. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మంచి రెసిపీతో వచ్చానమాట. ఈరోజు సాటర్డే కాబట్టి నేనేమి ఇంకా నా డైలీ వ్లాగ్ చూపించట్లేదు. ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తాను. ఇది ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే సింపుల్గా ఈజీగా చేసుకోవాలని అనుకుంటే ఈ రెసిపీ మీకు చాలా బాగా నచ్చుతుంది. చిన్నపిల్లలకైతే బాగా ఇష్టంగా తింటారండి. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఇది ఇష్టంగా తినే వాళ్ళకి, అంటే స్నాక్స్ అయినా చేసుకోవాలనుకున్న వారికి ఇది బాగా ఈజీగా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి నేనైతే వీడియో చేసి పెట్టానండి. ఏంటంటే ఫస్ట్ దీని రెసిపీ ప్రాసెస్ అంతా చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి మనకి గోధుమ పిండి తీసుకోవాలన్నమాట. ఇది గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను నేను. చూస్తున్నారు కదా, ఇది జల్లించి పక్కన పెట్టుకున్నాను అనమాట. జల్లించాను ముందుగానే. ఒకసారి జల్లించుకుంటే మంచిది కదండి. ఒకసారి జల్లించేసుకొని ఏమి లేకుండా లమ్స్ ఏమి లేకుండా చూసుకోండి. ఒక కప్పు అయితే దీంట్లో అయితే వేసేసుకున్నాను. తర్వాత అయితే బియ్యం పిండి అండి. ఇది ఒక 3 స్పూన్స్ ఉండాలి. నేను ఆల్రెడీ కొలతగా వేసేసుకున్నాను, కానీ మీకు చూపించాలి కదా అని చెప్పేసి స్పూన్తో చూపిస్తున్నాను అనమాట. ఆ స్పూన్లోకి సరిపోవట్లేదు కదండి, అందుకని చెప్పేసి మీకు ఇలా కనిపిస్తుంది. కరెక్ట్గా 3 స్పూన్స్ అయితే వేసాను. ఇంకా దాని తర్వాత బొంబాయి రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ అంటారు కదా, సూజీ రవ్వ, అదొక 3 స్పూన్స్ అయితే వేసాను. కొంచెం ఎక్కువ ఉందని చెప్పేసి తగ్గించాను అనమాట కొంచెం. దీంట్లోకి కొంచెం ఒక హాఫ్లో హాఫ్ వరకు షుగర్ అయితే వేసుకోవాలి. బేకింగ్ సోడా కొంచెం ఒక చిటికెడు వేసుకుంటే మంచిదండి. ఒక 2 చిటికెలు అయితే నేను వేసాను, మరీ ఎక్కువ వేసుకోకూడదు. చూస్తున్నారు కదా వీడియో చూపిస్తున్నట్టుగా ఇవన్నీ వేసుకుని లాస్ట్లో కొంచెం ఉప్పు, మనకి తగినంత ఉప్పు అయితే దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇదంతా వేసుకుని ఒక స్పూన్తో మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ అంతా స్ప్రెడ్ అయ్యే వరకు మంచిగా స్పూన్తో కలుపుకుంటే మనకి ముందుగానే అన్నీ సెట్ అంటే అన్నీ కలిసిపోతాయి. తర్వాత మనం వాటర్స్ కలుపుకున్నప్పుడు అంత సరిగ్గా కలవండి. అందుకని చెప్పేసి ముందుగానే సరిగ్గా నీట్గా స్పూన్తో కలుపుకుని పెట్టుకుంటే మంచిది. నేను వీడియో చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుకుని పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి చిన్నగా అంటే మనకి ఫ్లేవర్ కోసం అని చెప్పేసి నేను ఇలా వాడుతున్నాను. పచ్చిమిర్చి కానీ, ఎండుమిర్చి కానీ, జీలకర్ర, కొత్తిమీర ఏవైనా వేసుకోవచ్చు. నేను దీంట్లోకి ఏంటంటే కొంచెం మనకి వెల్లుల్లి ఫ్లేవరు, దాంతోపాటు చిల్లీ కొంచెం కారంగా తగిలితే బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ చూసారు కదా అవి తీసుకున్నాను. మరీ ఎక్కువగా తీసుకోలేదు, ఎందుకంటే పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంది, అందుకని చెప్పేసి ఒకటే మాత్రమే తీసుకున్నాను అనమాట. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసేసి పెట్టుకున్న మాత్రమే వేసుకోవాలి దీంట్లోని. ఇలాగ చిన్న చిన్న కట్ చేసుకుంటే తొందరగా అవుతుందని చెప్పేసి నేనైతే చిన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. వీడియో చూస్తున్నారు కదా, అలాగ దంచుకోవాలండి. అంటే దంచుకోవడం గురించి కూడా చెప్పాలా అమ్మో అంటారేమో, అలాంటిది ఏం లేదండి. జస్ట్ నేనైతే ఇక్కడ చిన్నది ఉంది కాబట్టి నా దగ్గర, అందుకని చెప్పేసి నేనైతే ఈజీగా దంచుకున్నాను.
మీరు కూడా లేదనుకుంటే ఒక చిన్న గ్లాస్లో కూడా మనం కచ్చాపచ్చాగా దంచుకోవచ్చు అనమాట. మెత్తగా స్మాష్ అయిపోవాలన్నట్టుగా ఏం లేదు, కొంచెం మంచిగా ఫ్లేవర్ కోసం అండి. మీకు నచ్చదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. వేసుకుని ఒకసారి మనం ఆ పిండిలో కలిపేసుకుంటే ఈజీగా కలిసిపోతుంది. తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే అన్నీ మంచిగా కలిసిన తర్వాత దీంట్లోకి స్లోగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే స్పూన్తో ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి, అంటే మొత్తం కలుస్తుంది కదా అని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఇలాగ స్పూన్తో మొత్తం కలుపుకుంటున్నాను అనమాట. అలా కొంచెం కొంచెంగా మనకి వాటర్ ఎంతవరకు పట్టాలంటే, మనకి ఎలా అంటే అండి, ఈ మనం రోజు చపాతీలు చేసుకుంటాం కదా అలాగనమాట. అలా అంతవరకు వస్తే సరిపోతుంది. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని చెప్పేసి మరీ స్మూత్గా ఉండకూడదు, కొంచెం అటు ఇటు మీడియం సైజులో ఉండాలన్నమాట. కలుపుకొని స్లోగా నేను వాటర్ వేసుకుంటూ పిండి అయితే మంచిగా కలుపుకుంటున్నానండి. ఇందులోకి మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి, కొంచెం తక్కువ తక్కువగా వేసుకుంటూ మంచిగా ముద్దలాగా అయ్యే వరకు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం కొంచెం నూనె అయితే వేసుకొని లాస్ట్లో ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి. జస్ట్ కొంచెం నూనె అయితే వేసుకోండి. మనం చపాతీలు కింద చేసుకున్నప్పుడు ఎలాగో నూనె వేసుకునే చేసుకోవాలి కాబట్టి జస్ట్ లాస్ట్లో కొంచెం నూనె వేసుకోండి, అంటే మరీ గట్టి పడిపోకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలా వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేయండి. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత అనమాట ఇది. హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారు కదా, మంచిగా పిండి అంతా సెట్ అయిందండి. ఇలా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా ఒక ప్రెజర్ ఇస్తూ మంచిగా ఒక ఎలా అంటే మెత్తగా కలుపుకోవాలన్నమాట. మన వీడియో చూస్తున్నారు కదా, అలా మెత్తగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత రోలింగ్ చేస్తున్నాను కదండి, అలా రోలింగ్ అయితే చేసుకోవాలండి. నేను ఇంకా మంచిగా ప్రెజర్ ఇస్తూ కలిపాను, కానీ ఆ క్లిప్ అంటే ఎక్కువగా మీకు కనిపించలేదు. కానీ నేను మంచిగా కలుపుకున్న తర్వాత అప్పుడు ఇలాగా మూడు భాగాల కింద చేసుకుని ఒక్కొక్క దాన్ని కొంచెం మంచిగా రౌండ్ కింద చేసుకుని దీన్ని అయితే చపాతీ కింద చేసుకుంటాను. చూడండి, ఇక్కడ నేను చాలామంది ఇక్కడ పిండి పెట్టి యూస్ చేస్తారు కదండి. మనం ఎప్పుడైనా డీప్ ఫ్రైలో చేసినప్పుడు ఎప్పుడు కూడా పిండి పెడితే అంత మంచిగా రాదు. ఇంకొకటి ఏంటంటే పిండి అంతా నూనెలోకి వెళ్ళిపోయి మనకి మాడిపోయి ఒకలాగా అయిపోతుందండి. అందుకని చెప్పేసి నూనె పెట్టుకుని చేసుకుంటే, అదే నూనెతో చేసుకుంటే మనకి చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. మీరు ఎప్పుడైనా ఒకవేళ మీకు అలవాటు ఉందనుకుంటే నూనెతో చేయండి ఈసారి. అంటే నూనెతో చేసుకుంటే కొంచెం కొంచెం చిన్న కష్టమైనా కానీ చాలా ఈజీ అనమాట. మనకి ఎక్కువగా పిండి నూనెలో పడిపోయి చాలా అసహ్యంగా తయారవ్వదు అనమాట. అదొకటి ఒక మాడిపోయిన స్మెల్లా వస్తుంది, అలా రాకుండా ఉంటుందండి. అందుకని చెప్పేసి నూనె అయితే యాడ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ కుదరలేదు అనుకుంటే ఇంకా పిండితో కూడా చేసుకోవచ్చండి, పర్వాలేదు. ఎలా చేసుకున్నా కానీ మనకు లాస్ట్ది వచ్చేది మాత్రం ఒక మంచి రెసిపీయే కదా. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా షేప్లు ఏం అవసరం లేదండి, మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని మంచిగా ఒక అంటే మొత్తం అంతా చపాతీ కింద చేసుకొని వీడియోలు చూస్తున్నారు కదా, అలా కట్ చేసుకోవాలి. చాలామంది తెలిసే ఉంటుందండి రెసిపీ, కానీ ఏంటంటే నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు ఎప్పుడు చూపించలేదు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇది మా మరిది గారికి అంటే చాలా ఇష్టం అండి నేను చేసేది, అందుకని చెప్పేసి తన బదులు నేనైతే మీకు షేర్ చేసుకుంటున్నాను. అదే తనకు కూడా ఇష్టం కదా, ఎప్పుడైనా మా చెల్లి చేసి పెడుతుంది కదా అన్నట్టుగా. చూసారు కదా, ఇలాగా ఒక దళసరిగా చేసుకోవాలన్నమాట. ఎంత వరకు ఉండాలో చూపించాను ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది మీకు. ఇప్పుడు ఇలా కొంచెం అంటే మరీ అంటే ఎలా అంటే మరీ మందంగా ఉండకూడదు, అలాగని చెప్పేసి మరీ పలుచగా ఉండకూడదు అనమాట. మీడియం సైజులో ఉంచుకోవాలండి. ఇప్పుడు అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయిందో లేదో చూసుకోండి. హీట్ అయిందో లేదో చూసుకుని ఒకటి అయితే వేసుకోండి. అది మంచిగా పైకి వచ్చిందంటే బాగా అంటే నూనె మంచిగా వేడెక్కిపోయిందని అర్థం అండి. ఇప్పుడు మంచిగా స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని వేసుకోవాలన్నమాట. ఇది ఇక్కడ ఒక్కొక్కసారి అంటే మనం ఇవన్నీ వేసుకునేలోగా వేరే మాడిపోతూ ఉంటాయి, అందుకని కొంచెం స్పీడ్గానే చేసుకోవాలి. ఇది ఒకవేళ హెల్ప్గా ఉంటే మనకి ఇంకా ఈజీ అవుతుందండి. కానీ కొంచెం ఇక్కడ మనకి ఏంటంటే కొంచెం ఓపిక అనేది తగ్గిపోతుంది, కానీ ఖచ్చితంగా ఇలా మంచిగా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక హాట్ స్నాక్ అంటే ఇదే అనమాట. కారంగా మనకి తినాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి. ఇలా స్లోగా అయితే వేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మీడియం సైజులో పెట్టుకోండి, అంటే మీడియంలో పెట్టుకోండి. ఒకవేళ మీకు ఒక వేగట్లేదంటే ఒక్క నిమిషం మీరు మళ్ళీ హైలో పెట్టుకుని మంచిగా వేగిన తర్వాత మళ్ళీ వెంటనే మీడియంలో పెట్టేసుకోండి. అలా చేసుకుంటే మీకు ఇంకా ఈజీగా వేగుతాయి అనమాట. కొంచెం టైం పడతాయి కదండి, అందుకని చెప్తున్నాను. ఒకవేళ మీకు తెలియకపోతే. చూసారు కదా, ఆల్రెడీ మంచిగా అన్నీ తీసేసి ఒక దాంట్లో వేసుకుని పెట్టుకున్నాను. ఇలా మొత్తం చేసేసుకున్నాను అనమాట. మీకు ఒకవేళ మీకు తెలియకపోతే మళ్ళీ ఒకసారి చూసి ఎలా చేసుకోవాలో చూడండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Bye అండి.